నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారి పదహారో తారీఖు శుక్రవారం sankatahara chaturthi. ఆ రోజు ప్రత్యేకత చెప్పండి. ఆ రోజు ముఖ్యంగా ఇంట్లో ఏం చేసుకోవాలి, ఎలా వినియోగించుకోవాలి ఆ రోజు మొత్తాన్ని?
sankatahara chaturthi, sankatahara chaturthi రెండిట్లో అర్థం ఒకటే.
రెండు విధాలుగా పిలుస్తారు.
సంకటములు అంటే కష్టములు, కష్టములు హరించేటువంటి చతుర్థి sankatahara chaturthi.
కష్టం.
మనకి ప్రతి మాసంలో బహుళ పక్షంలో చవితి రోజున sankatahara chaturthi చేస్తుంటాను నాన్న. కానీ వైశాఖ బహుళ చవితి నిజంగా మన అదృష్టవశాత్తు శుక్రవారం కలిసి వచ్చింది.
అవును,
మూలా నక్షత్రం. అసలు మూలా నక్షత్రానికి అధిపతి కేతువు, కేతువుకు అధిష్టాన దేవత ఎవరంటే గణపతి. మనం ఎక్కువగా మంచి కలయిక నాన్న.
మంచి కలయిక కదా గురుగారు.
అందులో మనం గణపతి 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 లక్ష్మీ గణపతిని ఎక్కువగా పూజ చేస్తాం. వచ్చింది ఏ వారం? శుక్రవారం.
శుక్రవారం లక్ష్మి
లక్ష్మి గణపతి అధిష్టానమైనటువంటి నక్షత్రానికి అధిష్టానమైనటువంటి కేతుగ్రహ అధిష్టాన దేవత గణపతి. ఈ మూడు కలయిక చాలా విశేషమైనటువంటిది నాన్న. అందులో మనకి చాలా మంది చెబుతుంటాం, కలౌతు కేవలా భక్తి బ్రహ్మ సాయుధ్య కారిణి అని చెప్పి ఒక శాస్త్రం ఉంది. కలియుగంలో బ్రహ్మ సాయుధ్యాన్ని పొందాలంటే ఏంటి అంటే భక్తి మాత్రమే మార్గం.
మార్గం.
అలాగే ఇంకొక ఇది కూడా వివరణ కూడా ఉంది నాన్న. కలౌ చండీ వినాయక, కలియుగంలో తొందరగా అనుగ్రహించేటువంటి దేవతలు ఎవరన్నా ఉన్నారు అంటే వినాయకుడు, చండీ అమ్మవారు అని చెప్పి శాస్త్రం. కలౌ చండీ వినాయక అనేటువంటిది. ఇప్పుడు మనం కల వెంకటేశ్వర స్వామి వారిని కలియుగ దైవంగా భావిస్తుంటాం.
కలియుగ దైవం.
దాంతో పాటుగా అతి శీఘ్రంగా అనుగ్రహించేటువంటి అనుగ్రహం కూడా దేవతలు కూడా వినాయకుడు, చండీ అమ్మవారు. గణపతికి ఆకారమే విచిత్రమైనటువంటి ఆకారం. ఆయన ప్రకృతికి సంబంధించినటువంటి దేవత అని చెప్పుకోవచ్చు. ఓ మాట చెప్పాలి అంటే మనకి వినాయక చవితి అప్పుడు కూడా మనం చెప్పుకున్నాం, వినాయక చవితి ఎందుకు చేసుకుంటాం, పత్రి పూజ ఎందుకు చేసుకుంటాం అనేది చెప్పుకున్నాం.
అవును చెప్పారు మీరు.
మనందరి ఆరోగ్యాన్ని, మనకుండేటువంటి కార్యాలని ఆయన భుజం మీద వేసుకొని తిరిగేటువంటి ఏకైక దైవం ఎవరన్నా ఉన్నారు అంటే గణపతి.
గణపతి
ఆది పూజ్యో వినాయక అని చెప్పి ఏ పూజ చేసినా చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి ఆంజనేయ స్వామి ఎంత ఇష్టం ఉంటాడో గణపతి కూడా అంతే ఇష్టంగా ఉంటాడు.
అందరికి ఇష్టం గణపతి అని. అవును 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 అవును.
ఇప్పుడు కొంతమంది మన దగ్గరకు వస్తుంటారు, జాతకానికి వస్తుంటారు నాన్న, అడుగుతుంటే మీరు ఏ దేవుడిని పూజ చేస్తారంటే గణపయ్య గణపయ్య అని చదువుతుంటారు కొంతమంది.
<laughs> బుజ్జి గణపయ్య అంటాం.
అంటే గణపతి అంటే ఎట్లా ఉంటుందంటే నాన్న, గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఇట్లాంటి తత్వం ఎలా ఉంటుందంటే మన ఇంట్లో పిల్లవాడే, బయటవాడు కాదు, మన ఇంట్లో అంతే.
ఓన్ చేసేసుకుంటాం మన. అవును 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 <laughs>
గణపతి మన గణపయ్య అనంత. అంటే ఇక్కడ చూడండి, గణపతి నవరాత్రుల్లో కూడా చిన్న చిన్న పిల్లలు కూడా పందిరేసి గణపతిని పెడతారు.
అవును.
అవును అవును
ఇంట్లో పూజ ఇంట్లో పూజే. మళ్ళీ చిన్న పందిరేసైనా పెడుతుంటారు చిన్న చిన్న పిల్లలకి, మొత్తం గణపతి ఉంటాడు.
ప్రతి ఊరు ప్రతి వీధి సెలబ్రేట్ చేసుకుంటారు.
సో అంత తొందరగా అనుగ్రహించేటువంటి భగవంతుడు కాబట్టి గణపతికి శుక్రవారం రోజున కలిసి రావటం, మూలా నక్షత్రం కలిసి రావటం, అందులోనూ వైశాఖ మాసంలో రావటం అనేటువంటిది పూర్వజన్మ సుకృతంగా భావించుకోవాలి. తప్పనిసరిగా అందరూ సద్వినియోగపరచుకోవాల్సినటువంటి మంచి సుదినంగా చెప్పుకోవాలి నాన్న. ఈ వైశాఖ బహుళ చవితి ఏదైతే ఉందో sankatahara chaturthi శుక్రవారం పదహారవ తారీఖు గణపతికి ఉదయం పూట ఎంత విశేషమో ప్రదోష కాలంలో పూజ కూడా అంతే విశేషం. చాలా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. అందుకనే మనకి గణపతి నవరాత్రులు అంతా కూడా నవరాత్రులు అని చెప్పి సాయంత్రం పూట పూజ చేస్తుంటారు ఎక్కువగా.
అవును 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 ఖచ్చితంగా చేస్తారు రాత్రి.
ఉదయం పూట పూజ ఉదయందే, కానీ రాత్రి పూట పూజ అనేటువంటిది ఆ చాలా వీడియోలో చెప్తుంటా. శివ కుటుంబానికి ఎప్పుడు ప్రదోష కాలానికి మించింది ఇంకొకటి లేదు. మనం మార్గశిర బహుళ శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి చేస్తాం, సాయంకాలమే చేస్తాం. నవరాత్రులు సాయంత్రం పూటే చేస్తాం. మహాశివరాత్రి మాస శివరాత్రి సాయంత్రం ప్రదోషకాలంలోనే చేస్తాం.
అవును.
అలాగే గణపతికి కూడా ప్రదోషకాల పూజ చాలా విశేషమైనటువంటిది. అవకాశం ఉంటే ఆ రోజున నిజంగా అంటే మనకి శక్తి ఉంటే ఇంట్లో తెల్లవారుజామున కానీ సాయంకాల సమయంలో కానీ, అంటే సాయంత్రం వరకు హోమం చేయించుకోవాలి, కార్యక్రమం చేయించుకోవాలి ఏదైనా ఉంటే ఉపవాసం చేయవలసినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అలా ఉండాలనేటువంటి వాళ్ళు తెల్లవారుజామున లక్ష్మీ గణపతి హోమం చేయించండి. చాలా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. అనుకున్న పనులు ఎక్కడ నిర్విఘ్నంగా ముందుకు వెళ్ళి మనం అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయడానికి గణపతి అనుగ్రహం హోమ రూపంలో చాలా విశేషమైనటువంటిది. అందులోనూ గణపతికి చాలా ప్రీతికరమైందంటే మోదక ప్రియ. మోదకాలు అంటే చాలా ఇష్టం. మోదకాలు అంటే అందరూ మనం ఏమనుకుంటామంటే ఉండ్రాళ్ళు అనుకుంటాం. ఉండ్రాళ్ళు కాదు నాన్న, అసలు మోదకం తయారు చేసేటువంటి విధానం కూడా వేరే ఉంటుంది. ఇప్పుడు మనం కజ్జికాయలు అని చెప్పి తింటూ ఉంటాం, స్వీట్ కజ్జికాయలు, అవునా?
అవును అవును అవును.
ఆంధ్ర స్వీట్ బాగా ఎక్కువగా ఫేమస్గా ఉంటాయి. ఈ కజ్జికాయలు ఎలా తయారు చేస్తారో అలాగే మైదా పిండి తీసుకొని దాంట్లో ఎండు కొబ్బరి తురిమి పుట్నాలు బాగా పిండి చేసి జీడిపప్పు బాదం పప్పు దాంట్లో బాగా పౌడర్ మిక్స్ చేసుకొని దాంట్లో కొద్దిగా లవంగాల పొడి ఇలాచీ పొడి వేసి మొత్తం మిక్స్ చేసి దీంట్లో పెట్టడం. మనం ఇప్పుడు నేల టపాకాయలని చెప్పి తయారు చేస్తూ ఉంటాం. ఇట్లా నేలకేసి కొడుతుంటారు చూడండి, నేల టపాకాయలు అనేది మనకి దీపావళికి. అలాగా ఇలా ఆ పిండి పిండిలో అవి పెట్టేసి ఇలా పైకి తీసి చక్కగా మెలదిప్పేసి వాటిని నెయ్యిలో వేయించి నైవేద్యం పెడితే అది మోదకం అవుతుంది.
ఓ
అది మోదకం.
వండే విధానం కూడా చెప్పేశారు గురువు గారు.
అసలు మోదకం అంటే అది మనం ఉండ్రాళ్ళు అనుకుంటున్నాం అంటే శక్తులు అంటే ప్రతిసారి మోదకాలు చేయాలంటే కష్టం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో
అలా వండాలి. ఓన్లీ మనం మైదాతోనే చేసేస్తూ ఉంటాం.
అంతే
ఈ స్వీట్ అది కూడా కొంతమంది యాడ్ పెట్ట చేస్తూ ఉంటారు.
ఏం పెట్టరు పెట్టరు. కొంతమంది కేసరి పెట్టి చేస్తుంటారు లోపల మనకి బొంబాయి రవ, గోధుమ రవ కేసరి పెట్టి తయారు చేస్తుంటారు.
అవును అవును, బొంబాయి రవ్వ. అవును అవును.
అది కాదు మోదకం అంటే. ఈ రకాల ద్రవ్యాలు ఉంటే ఇది మోదకం అంటారు. ఇది గణపతికి చాలా ప్రీతికరమైనటువంటి పదార్థం స్వామివారికి.
నైవేద్యం.
హోమంలో అవకాశం ఉంటే వెయ్యి మోదకాలతో హోమం చేయండి. సహస్ర లక్ష్మీ గణపతి మోదక హోమం చేయండి. లేదు కనీసం నూట ఎనిమిది మోదకాలు తయారు చేసి హోమం చేయండి. నూట ఎనిమిదితో పాటు ఇంకొక ఇరవై ముప్పై ఎక్స్ట్రా చేసుకుంటే నైవేద్యాన్ని కూడా మనకు వస్తుంది మనకి చక్కగా గణపతికి కదా. లక్ష చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు నాన్న.
ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చా గురుగారు హోమం?
అంటే గణపతి హోమం అంటే చిన్న మంత్రమే. ఆ మంత్రాన్ని చదువుకుంటే ఇప్పుడు ప్రతి ఒక్క చోట బ్రాహ్మడు కావాలి, ఖర్చు పెట్టుకోవాలంటే కష్టం కదా.
కష్టం.
ఇప్పుడు చిన్న ఇటుకలు ఓ నాలుగు ఇటుకలు పెట్టేసుకొని కరెక్ట్గా దాంట్లో కొద్దిగా ఇసుక పోసుకొని ఓ ఎండు కొబ్బరి చిప్ప పెట్టండి, వెలిగించి కర్పూరం వెలిగించండి, చక్కగా వెలుగుతుంది. అగ్నిదేవుణ్ణి ప్రార్థన చేయండి, అగ్నిదేవ ఇక్కడే ఉండయ్యా అని చెప్పి ఎనిమిది దిక్కుల కొద్దిగా అక్షతలు వేయండి చక్కగా. వేసి ఆవు నెయ్యి తీసుకొని మోదకం భార్య వేస్తూ ఉండాలి, నెయ్యి మగవాళ్ళు వేస్తూ ఉండాలి. ఇలా చేయిస్తూ ఓం గం గణపతయే స్వాహ, ఓం గం గణపతయే స్వాహ అంటూ నిదానంగా మోదకాన్ని తీసుకొని మనస్ఫూర్తిగా హోమంలో వేస్తూ హోమం చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఇవన్నీ మా చేత కాదండి హోమాలు గీమాలు. ఇంకేమైనా సింపుల్గా మాకు ఏమైనా పరిహారం చెప్పాలి అంటే చక్కగా గరిక తీసుకోండి. గరిక ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది.
జరుగుతుంది.
గరిక తీసుకోండి. ప్రతిసారి చెప్తూ ఉంటా, గకారాది గణపతి అష్టోత్తరం అని చెప్పి ఒక అష్టోత్తరం ఉంటుంది నాన్న. ప్రతి నామం కూడా గ అనే అక్షరంతోనే ప్రారంభం అవుతుంది. నూట ఎనిమిది నామాలు కూడా గ అనే అక్షరంతోనే ప్రారంభం అవుతుంది. కాబట్టి గకారాది గణపతి అష్టోత్తరం అంటాం. గమ్ అనేటువంటిది గణపతి బీజం మూల మంత్రంలో. కాబట్టి ఓం గం గణపత ఏ నమః, గణపత ఏ నమః ఫస్ట్ నామం పూజ చేయండి గరికతో. అట్లా నూట ఎనిమిది నామాలకి ప్రతిసారి ఓం గం గణపత ఏ నమః అని చెప్పి చెప్తూ నూట ఎనిమిది నామాలతో చక్కగా గరికతో పూజ చేయండి. రక్తాక్షతలతో పూజ చేయండి. ఎర్రటి అక్షతలతో గణపతికి పూజ చేయాలి తప్పనిసరిగా. మనం అనుకుంటాం గణపతి అనగానే ఏనుగు ఆకారం కాబట్టి తొండం ఇదంతా ఉంటుంది కాబట్టి ఏనుగు వర్ణంలో ఉంటాడు అనుకుంటాం, కానీ కానీ ఆయన ఎర్రగా ఉంటాడట. అలాగే ఎర్రటి పుష్పాలంటే ఇష్టం ఆయనకి. మందార పుష్పాలు ఉంటాయి చూడండి, మందార పుష్పాలతో గణపతికి పూజ చేస్తే అవ్వని పని అంటూ ఏమీ ఉండదు. ఈ మోదకాలు ఇవన్నీ కాదు, మా వల్ల కాదు, సింపుల్గా ఆయనకు బాగా ఇంకా ఇష్టమైన పదార్థం ఏమైనా పెడదాం నైవేద్యం అంటే చిన్న బెల్లం ముక్క చాలు, ఏమక్కర్లా. బెల్లం ముక్క గణపతికి పెడితే లంచం ఇచ్చిన గవర్నమెంట్ ఆఫీసర్ లానే ఉంటాడు,
<laughs> అంత ఇష్టం.
అంత ఇష్టం ఆయన.
సో మన పిల్లలకి ఏదైనా పని చేయాలంటే తాయిలం పెడుతుంటాం కదా, అంత ఇష్టమైన గణపతికి మా గుడ నైవేద్యం అంటే బెల్లం నివేదన పెట్టండి, చక్కగా హారతి ఇవ్వండి. ఆ బెల్లాన్ని చక్కగా ఇంట్లో అందరూ తలా కాస్త తీసుకొని ప్రసాదం తీసుకోండి. ఇది ఉదయం పూట చేయవలసినటువంటి పూజ. అది కూడా ఉదయం ఏడు గంటల లోపల జరిగిపోయేట్టుగా ఉండాలి. ఉదయం పూట మేము ఆఫీసులకు వెళ్తా ఉండి ఇవన్నీ మాకు కుదరదు. చక్కగా ఉపవాసం, టిఫిన్ చేయండి, అల్పాహార సేవనం చేయండి చక్కగా. ప్రదోషకాలం అంటే సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల దగ్గర నుంచి ఆరు గంటల యాభై నిమిషాల వరకు ఉండేటువంటి సమయం ఏదైతే ఉంటుందో ప్రదోషకాలం. ఈ ప్రదోష కాలంలో అయినా సరే ఈ విధంగా పూజ చేసి బెల్లం నివేదన పెట్టండి. లేదు మనకి మోదకాలు అనుకునేటువంటి పరిస్థితి లేకపోతే చక్కగా బియ్య ప్రభుత్వం మనం ఉండ్రాలు తయారు చేసుకోవచ్చు. పచ్చి పప్పు వేసి కొద్దిగా వామేసి ఉడకబెట్టేసి చక్కగా ఉండ్రాలు పెట్టి స్వామివారికి నివేదన పెట్టి అవి కూడా నివేదన మన ప్రసాదంగా ఎవరైతే స్వీకరిస్తారో తప్పనిసరిగా గణపతి అనుగ్రహం sankatahara chaturthi రోజున ఈ ఒక్క సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు మే నెల పదహారవ తారీఖు వచ్చేటువంటి మూలా నక్షత్ర పూర్వకంగా వస్తున్నటువంటి శుక్రవారం రోజు వస్తున్న sankatahara chaturthi రోజున గణపతికి ఈ విధంగా ఎవరైతే పూజ చేసుకుంటారో వినాయక చవితి రోజున ఒక లక్ష మోదకాలు నివేదన పెడితే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం తప్పనిసరిగా మనం మూట కట్టుకుంటాం. మనం అనుకున్న పనులన్నీ కూడాను సకాలంలో నిర్విఘ్నంగా సాగుతాయి.
అబ్బా, ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి అందరూ.
అంతేనన్న.
పైగా మీరు హోమం ఎలా చేసుకోవాలో చెప్పారు, నైవేద్యం ఎలా చేసుకోవాలో చెప్పారు, సింపుల్ గా మళ్ళీ వినాయకుని మనం ఎలా ఆరాధించుకోవాలో చెప్పారు. అందరికీ అనుగుణంగా చెప్పారు గురుగారు.
నన్ను
ఎవరికి ఏది వీలుంటే అది చేసుకుంటారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.